Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 3వ వచనము. అనేకులను అపజయము పాపము పట్టి పీడించుచున్నది. పరీక్షలు రాయుచుండగా అపజయమును గురించి కలవరము చెందుతుంటాము. వ్యాపారంలో నష్టం వచ్చినప్పుడు కుటుంబమంతా కలవరము చెందుతున్నది. అయితే దేవుని మీద ఆధారపడిన దావీదు విజయము కలుగు మాటలే మాట్లాడెను. అవిశ్వాసమునకు అధైర్యమునకు అప్పగించుకొనలేదు. సమస్తమైన శక్తులను వ్యతిరేకించి శరీర బలహీనతలను పట్టించుకోక విశ్వాసపు ఒప్పుకోలు చేసెను. నాకు విరోధముగా దండు దిగినను భయపడను, యుద్ధము రేగినను ధైర్యము విడవకుందును అని ప్రకటించెను. దేవుని బిడ్డల అపజయమును జయముగా మార్చు విధానమును ఎరిగి ఉండవలెను. రాజగు హిజ్కియాకు విరోధముగా లేచిన అష్షూరు రాజు దండును గూర్చి మనకు తెలుసు. హిజ్కియా రాజు ప్రార్థించగా దేవుని దూత బదులు వెళ్ళి 1,85,000 మందిని సంహరించెను కదా. ప్రభు ఎడల మనము నమ్మిక ఉంచినప్పుడు భయము మనలో నుండి పారిపోవును. అప్పుడు దేవుడు మహిమగల కార్యములు చేయును. దావీదు గొప్ప విజయమును కారణము ఇదే. ఆయన నోట నుండి బయలు వెళ్ళిన విశ్వాసపు మాటలను చూడుడి. యెహోవా నాకు వెలుగు, రక్షణ, నేను ఎవరికి భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము. నీ సహాయము వలన నేను సైన్యము జయింతును. నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటును. నిజమే, జయక్రీస్తు మన పక్షముగా ఉన్నప్పుడు ఆయన ఎల్లప్పుడూ మనకు విజయమునిచ్చుచున్నాడు. మనము తల ఎత్తుకొని నడవాలి, ప్రభువుని స్తుతించాలి. అప్పుడు మన అపజయము జయముగా మారును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.